ఇక నుంచి మన ఛానల్స్లో మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఎందుకనంటే బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకొని నేను మీకు ఫ్రీగా చాలా అసలు మన ఇంట్లో ఉన్న వస్తువులతో గ్లాస్ స్కిన్ కానీ హెయిర్కి కానీ చాలా మంచి టిప్స్ అయితే చెప్తున్నాను. మీరు తప్పకుండా చూడండి. ఎందుకంటే కోర్సు నేర్చుకొని చెప్పడం అన్నది చాలా చాలా తక్కువ మంది ఉంటారండి. అది కూడా మీకు రిజల్ట్ వచ్చేవి మాత్రమే వీడియోస్ నేను చేసి చూపిస్తున్నాను. గ్లాస్ స్కిన్ ఇప్పుడు నేను చేసేది glass skin 7 days, just 7 days challenge నేను చేస్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఇప్పుడు నేను ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను. కానీ గ్లాస్ స్కిన్ ఛాలెంజ్ అనేది చాలా ఈజీ కాదండి, చాలా కష్టం. కానీ మన ఇంట్లో ఉన్న వస్తువులతో నేను తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. ఎందుకనంటే మీరు బయటికి పార్లర్కి వెళ్తే మీకు ఎంత రేట్ అవుతుందో కనుక్కోండి. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే స్కిన్ అన్నది స్మూత్గా జారిపోవడమే కాదండి, మీరు ఎండలోకి వెళ్ళండి, బయట మన ఇంట్లో నీడలో కాదు, ఎప్పుడు గ్లాస్ స్కిన్ అన్నది నీడలో చూడకూడదు, ఎండలోకి వెళ్ళి మన మొహం చూసుకోవాలి. అప్పుడు మొహం అన్నది ఆ సూర్యుడి వెలుగులో గ్లాస్ లాగా వెలుగుద్ది అనమాట. కావాలంటే ట్రై చేసి చూడండి. ఈజీగా ఎవరు చెప్పలేరండి, కోర్సు నేర్చుకున్న వాళ్ళు మాత్రమే చెప్పగలరు కొన్ని టిప్స్ అన్నవి. అందులో ఇప్పుడు నేను మీకు చెప్తుంది ఈ టిప్ అనమాట. చూడండి ఎంత డల్గా ఉందో. ఇది నేను ఇప్పుడు ఇంకా మాస్క్ వెయ్యక ముందనమాట ఈ వీడియో. ఇందాక చూపించిందేమో మాస్క్ వేసిన తర్వాత. చూడండి ఎంత డల్గా ఉందో నా మొహం. నేనే ప్యాక్ వేసుకొని చాలా అయింది చూడండి. ఇప్పుడు నేను ప్యాక్ వేసి చూపిస్తాను చూడండి. దానికోసం ఒక గిన్నె తీసుకోండి. ఎంత డల్గా ఉందో చూసారా నా మొహం, అసలు చాలా డల్గా ఉంది, మురికి కూడా చాలా ఉంది. నేను ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని శనగపిండి వేస్తున్నాను. అందులో శనగపిండి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఉట్టి శనగపిండి కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ గ్లాస్ స్కిన్ కావాలంటే ఉట్టి శనగపిండి అయితే మనకి పనికిరాదు. గ్లాస్ స్కిన్ కోసం చాలామంది చాలా డబ్బులు కూడా ఖర్చు పెడుతూ ఉంటారనమాట. చాలా ఇంపార్టెంట్ మనకి. జపనీస్ అయితే చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఇది వచ్చేసి కస్తూరి పసుపు. కస్తూరి పసుపు మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుతుందండి. నేను దొరికే వస్తువులతోనే చెప్తాను, మీకు ఇబ్బంది పడే వస్తువులతో నేను అసలు చెప్పనే చెప్పను. స్పూన్ ఏమో శనగపిండి వేసుకోండి, అర స్పూన్ ఏమో కస్తూరి పసుపు వేసుకోండి. కస్తూరి పసుపు మాత్రమే వేయండి, మీ ఇంట్లో ఉన్న పసుపు అయితే అస్సలు వేయొద్దు. నేను చెప్పిన వేయండి, మీకు రిజల్ట్ పక్కాగా వస్తుందన్నమాట. ఇంట్లో ఉన్న పసుపు వేస్తే రాదు రిజల్ట్. ఓకే అండి. కస్తూరి పసుపు శనగపిండి వేసిన తర్వాత ఇప్పుడు మనం వేసుకునేది చందనం. చందనం అన్నది చిన్నపిల్లలకి కానించి పై పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ రాస్తారు. ఇప్పుడు ఈ ప్యాక్ అన్నది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. నేను ఇప్పుడు చందనం తీసుకుంటున్నాను, ఒక స్పూన్ వరకు చందనం వేస్తున్నాను. చందనం అన్నది చాలా చల్లగా ఉంటుందండి, కూల్గా ఉంటుంది. మన ముఖానికి వేడన్నది తగ్గిస్తుంది, మొటిమలు రాకుండా చేస్తుంది. చల్లదనం అంటే చల్లదనం ఉంటే మొటిమలు అన్నది రావన్నమాట. వేడి ఎక్కువ అవడం వల్ల కూడా మన మొహాన మొటిమలు అన్నది వస్తాయి. మొటిమలు వస్తే చూడడానికి బాగోదు. అందుకని చందనం అన్నది ఒక స్పూన్ వేయండి. వేసిన తర్వాత పెరుగు 2 స్పూన్ల వరకు వేసుకోండి. పుల్లటి పెరుగు అన్నది పనికిరాదు. ఓకే అండి. మంచిగా ఉన్నది ఫ్రెష్ పెరుగు తీసుకోండి 2 స్పూన్లు. ఆ తర్వాత ఇప్పుడు మనం వేసుకునేది తేనె. తేనె 2 స్పూన్ల వరకు వేసుకోండి. తేనె కూడా మంచి తేనె తీసుకోండి. తేనె వల్ల వైట్ హెయిర్ వచ్చేస్తుందని చాలామందికి అంటే చాలామంది చెప్తూ ఉంటారు. అదంతా అపోహ, ఏమీ రాదండి. నేను ఐబ్రోస్కి కూడా ఇప్పుడు రాస్తున్నాను కదా, ఇప్పుడు రాసి చూపిస్తాను కదా మీకు. ఐబ్రోస్కి టచ్ అయినంత మాత్రాన మనకేం ఐబ్రోస్ ఊడిపోవు, ఐబ్రోస్ ఏమి వైట్ హెయిర్ అయిపోదు. ఓకే అండి. ఇప్పుడు ఇవి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతే ఐటమ్ అయితే ఇంతే. ఇవన్నీ మన ఇంట్లో దొరికేవే కదండి, మీకు పక్కాగా మన ఇంట్లో దొరికేవే కదా, నేను దొరకడం ఏం చెప్పలేదు కదా. చాలా తక్కువ ఖర్చు. గ్లాస్ స్కిన్కి పార్లర్కి వెళ్ళి మీరు అడగండి ఎంత ఖర్చు. ఇది 7 డేస్ ఛాలెంజ్ కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను ముఖానికి రాసి చూపిస్తా. రాసుకునేటప్పుడు కూడా మీరు రాయండి. రాసిన తర్వాత మీరు ఎంతసేపు ఉంచుకోవాలంటే ఒక 20 నిమిషాల వరకు మీరు ఉంచుకోండి. మొత్తానికి రాయండి. చాలామంది ఏం చేస్తారంటే ఫేస్కి ఒక్కదానికే రాసి నెక్కి రాయరు, ఏ చెవులకు కూడా రాయరు. కానీ అదే చేసిన మిస్టేక్ ఏంటంటే ఎప్పుడైనా కానీ ఏ ప్యాక్ అయినా కానీ ముఖానికి రాసుకున్న తర్వాత నెక్కు కూడా రాయండి. అది చాలా ఇంపార్టెంట్. నెక్ కూడా మనకి అసలు మెడ కూడా చాలా నల్లగా ఉంటుంది చాలామందికి కూడా. మొత్తం కవర్ చేయండి. మీరు ప్యాక్ అన్నది సరిపోతే మీరు ఇంకొంచెం వేసుకోండి, ఏం పర్వాలేదు. మొత్తానికి రాయండి. రాసిన తర్వాత 20 నిమిషాల వరకు మీకు ప్యాక్ అన్నది అలా వదిలేసండి. ఎందుకంటే ప్యాక్ ఎండాలి. ఎండడం అంటే మరీ గట్టిగా మనకి రాకుండా ఉండడం కాదండి, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఎండితే సరిపోతుంది. టచ్ చేసి చూసామనుకోండి, మన చేతికి మన వేసుకున్న ప్యాక్ అన్నది అంటకూడదు. చూడండి, చేతికి అంటలేదు నాకు, వేలికి చూసారు కదా, అలా ఉంటే సరిపోతుంది అనమాట. మరీ గట్టిగా ఎండిపోకూడదు ఏ ప్యాక్ కూడా. తలకు పెట్టుకున్న ప్యాక్ అయినా మన ముఖానికి వేసుకున్న ప్యాక్ అయినా గట్టిగా ఎండకూడదు. ఇప్పుడు ఒక కర్చీఫ్ తీసుకోండి. కర్చీఫ్ అయినా లేదా మీ ఇష్టం ఏదైనా తీసుకోండి. ఒక క్లాత్ అన్నది తీసుకోండి. తీసుకొని నీళ్ళల్లో ముంచి తుడవండి. ఎందుకు చెప్తున్నానంటే నేను ఇప్పుడు ఇక్కడ మీ దగ్గరే లైవ్గా చూపిస్తున్నాను. ఎందుకంటే ఇందాక ఎంత డల్గా ఉందో నా మొహం చూశారు కదా. ఇప్పుడు నేను నా బుగ్గ మీద కొద్దిగా తుడిచి చూపిస్తాను, మీరు చూడండి లైవ్ రిజల్ట్. నేను చెప్పే వీడియోస్లో మంచి రిజల్ట్ మీకు రాకపోతే నేను వీడియోస్ చేయడమే మానేస్తాను. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ ఎంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నానంటే నేను ట్రై చేసిన తర్వాత మీకు చెప్తున్నాను వీడియోస్. ఎందుకంటే మీకు టైం వేస్ట్ అవ్వకూడదు, మనీ కూడా వేస్ట్ అవ్వకూడదు. చాలామందికి అందంగా ఉండాలని చాలా ఆశ ఉంటుందండి. ఆశ కాదు, అది రిజల్ట్ రూపంలో మీకు రావాలి. అందుకని మన వీడియోస్ అన్నది నమ్మకంతో మీరు ట్రై చేయండి. నేను రాసి మీకు లైవ్లో చూపిస్తున్నాను కాబట్టి మీరు భయపడే అవసరమే లేదు. అన్నీ ఇంట్లో దొరికేవే. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని మీరు శుభ్రంగా మొత్తం ముఖం అంతా తుడిచేసేయండి. కానీ మీరు ఏం చేస్తారంటే తుడిచిన తర్వాత రోజ్ వాటర్ రాయండి. ఎందుకంటే నాకు ఆ క్లిప్ మిస్ అయింది, కానీ రోజ్ వాటర్ అన్నది మీరు రాసుకోవాలి వెంటనే. అంటే తుడిచేసి కడిగేసుకున్న తర్వాత సబ్బు పెట్టి మొహం కడగడం అలాంటివి చేయొద్దు. అస్సలు సబ్బు పెట్టద్దు. ఈరోజు మీరు సబ్బే పెట్టద్దు. ఈరోజు అంటే ఈ రోజు నుంచి 7 డేస్ వరకు మీరు డైలీ ఈ ప్యాక్ వేసుకోండి.
వేసుకున్న తర్వాత కడిగేసేయండి. 20 నిమిషాల నుంచి కడిగేసిన తర్వాత రోజ్ వాటర్ ఉంటుంది కదా, అది కొద్దిగా కాటన్కి తీసుకొని మొహం అంతా రాయండి, మెడకి మొహానికి, అంతే. ఇంకా వదిలేసేయండి. అలా 7 డేస్ చేయండి. గ్లాస్ స్కిన్ వస్తుందా రాదా మీరే కామెంట్ చేద్దురు కానీ ఎంతమందికి షేర్ చేస్తారు నిజంగా నాకు అంత కాన్ఫిడెంట్గా ఉంది. రోజ్ వాటర్ రాయండి. క్లిప్ మిస్ అయింది కాబట్టి నేను పదే పదే చెప్తున్నాను. 7 డేస్ చేయండి, అంతే. మీ గ్లాస్ స్కిన్ అనేది ఎందుకు రాదో చూడండి. ఇంకా మీరు ఇంకా వేరే ప్యాక్స్ అన్నది వేరే వీడియోస్ అన్నది చూడరు, నావే చూస్తారు ఖచ్చితంగా. అంత నమ్మకంతో చెప్తున్నానండి నేను, అంత గ్యారెంటీ.